Praise the Lord. 5 AM కృపా ఘడియలు అనేటువంటి ఈ వాక్య ధ్యానం నాకు విచ్చేసినటువంటి దేవుని బిడ్డలందరికీ మన ప్రభువును రక్షకుడునైనటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో శుభములు వందనాలు తెలియజేస్తున్నానండి. షాలోమ్. Praise the Lord. ఈనాటి వాక్య ధ్యానం కొరకు ఏర్పరచబడినటువంటి లేఖన భాగము 9వ కీర్తన 14 నుండి 16 వరకు చదవబడే దేవుని వాక్యము ధ్యానించుటకు ముందుగా ప్రార్థన చేసుకుందామా? సర్వశక్తి గల యావే, ప్రేమ గల పరలోకపు తండ్రి, స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా, సకల సృష్టికి కారణభూతుడా, మా స్తుతికి కారణభూతుడా, సర్వ సృష్టికి కారణభూతుడా, గొప్ప దేవ, జీవం గల దేవ, మహిమ గల రాజా, నీ నామానికి వందనాలు, స్తుతి స్తోత్రములు. వాక్యంలో లోతైన సత్యాలను మర్మాలను గ్రహించులాగున మా మనోనేత్రాలను వెలిగించమని నజరేయుడును సర్వశక్తి గల యేసు నామములో అడిగి పొందుకొని ఉంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. చదువుదామా అండి? కీర్తనల గ్రంథము 9వ అధ్యాయము 14 నుండి 16 వరకు చదవబడే దేవుని వాక్యము. మరణద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా, నన్ను ద్వేషించువారు నాకు కలుగజేయు బాధను చూడుము. తాము త్రవ్విన గుంటలో జనములు మునిగిపోయిరి, తాము వడ్డిన వలలో వారి కాలు చిక్కుబడి ఉన్నది. హల్లెలూయా. యెహోవా ప్రత్యక్షమాయెను, ఆయన తీర్పు తీర్చి ఉన్నాడు. దుష్టులు తాము చేసుకొనిన దానిలో చిక్కికొని ఉన్నారు. హిగాయోన్ సేలా. హల్లెలూయా. మరి ద్వేషించువారు ఆయనను బాధిస్తున్న సమయంలో దావీదు మహాభక్తుడు కీర్తన ఎత్తి దేవుని స్తుతించడం గమనార్హం. ప్రతి స్థితిలో, ఏ సమయమందున్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా కానీ దావీదు స్తుతించేటువంటి అలవాటు ఆయనను ఎంతగానో దృఢపరిచినట్టుగా, ధైర్యపరిచినట్టుగా, విశ్వాసాన్ని బలపరిచినట్టుగా, దేవుని కొరకే గొప్ప కార్యాలు జరిగించేటువంటిదిగా ఉన్న విధంగా మనం గమనిస్తూ ఉంటున్నాం. హల్లెలూయా. మరి దావీదు మహాభక్తుడు ఇక్కడ ఒక మాటను చెప్తూ దేవుని స్తుతిస్తున్నాడు. మరణ ద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా. హల్లెలూయా. మన జీవితంలో మనము ఎదుర్కొన్న సవాళ్లలో నుండి మనం దేవుని స్తుతించగలం. మన ఎక్స్పీరియన్సెస్లో నుండి మనం దేవుని ఇంకా లోతుగా తెలుసుకుని దేవుణ్ణి స్తుతించగలం. హల్లెలూయా. మరి మరణమును జయించిన క్రీస్తు, మరణపు ముళ్ళుని విరిచింది యేసు ప్రభు వారే. మరణమును జయించినటువంటి జయశీలి యేసయ్య. హల్లెలూయా. మరి అట్టి మహాదేవుని ఆయన స్తుతిస్తూ మరణాన్ని నుండి నన్ను తప్పించిన వాడా అని ఆయన స్తుతిస్తున్నాడు. హల్లెలూయా. మరి ఇక్కడ రెండు విషయాలు మనం గమనిస్తాం. మరణం అనగా దావీదు రాజు ఆయన యుద్ధంకి వెళ్ళినప్పుడు దేవుడు ఆయన తలను కాస్తూ ఉన్నవాడు. మరి ఆయన దేవుని స్తుతించేవాడు యుద్ధ దినమున నా తలను కాయువాడా అని కూడా దేవుని స్తుతించినాడు కదా. మరి అనేక యుద్ధములు చేసినప్పటికి కూడా ఆయనకి ఎట్టి కీడు రాకుండా, ఏ అపాయం రాకుండా, ఆయన పక్కన 10,000 మంది పడినా, మరి కుడి పక్కన 1000 మంది పడినా కానీ ఎలాంటి అపాయం రాకుండా దేవుడు దావీదు మహాభక్తుని కాపాడినాడు. దావీదు రాజుని మరణం నుండి తప్పించినాడు. అదే విధముగా ఈరోజు మనల్ని కూడా ప్రభువు మరణం నుండి తప్పిస్తున్నారు. ఆమేన్. మరి అనేక మార్లు మనం అనుకుంటాము రెప్పపాటులో ఈ యాక్సిడెంట్ తప్పిపోయిందండి అని. కానీ తప్పిపోవడం కాదు, ప్రభు తప్పించారు. హల్లెలూయా. నా దూతల ద్వారా మనల్ని కాచి కాపాడుతూ సంరక్షిస్తూ మరణం మార్గంలో మనం వెళ్ళకుండా, మరణ ద్వారంలో ప్రవేశించకుండా ఆయన మనల్ని కాపాడుతున్నారు. హల్లెలూయా. మరి ఈ మరణకరమైన వ్యాధులతో బాధపడే వారిని నేను ప్రోత్సహిస్తున్నాను. మరణమును తప్పించడం యెహోవా వశము. హల్లెలూయా. ఈరోజు డాక్టర్స్ ఎలాంటి రిపోర్ట్ మీకు ఇచ్చారో నాకు తెలియదు. మరణ భయంతో బాధపడుతున్నారా? మరణ వేదనలు అనుభవిస్తున్నారా? యేసయ్యా అని ఆయన తట్టు తిరిగిన యెడల మృత్యుంజయుడు మన ప్రభువు, మరణాన్ని గెలిచిన దేవుడు మిమ్మల్ని కూడా మరణం నుండి తప్పించి జయ జీవితం జీవించుచు ఆయన సాక్షులుగా నిలబెట్టుకుంటారు. కాబట్టి ఆయనకు మొరపెట్టుకోనండి. ఆమేన్. అలాగే ఇంకొక మరణము ఏంటి అంటే నిత్య మరణము. మరణము, జీవము నిత్యము ఉండేటువంటి మరి అనిత్యత్వంలో మరణ ద్వారంలో ప్రవేశించకుండా జీవ మార్గంలో మనం ప్రవేశించాలని ప్రభు ఆశపడుతున్నారు. మరి తండ్రి అయిన దేవుడు యేసు ప్రభుని లోకంలో పంపిన కారణం కూడా మనందరము నిత్య మరణమును తప్పించుకొని ఆయన యొక్క నిత్య జీవములో మనం ప్రవేశించాలని, అట్టి జీవంలో మనం ప్రవేశించుటకు హేతు మన మరి ఒక్కటే ఆధారము, ఆయనే మార్గము, ఆయనే సత్యం, ఆయనే జీవము, ఆయన ద్వారము, ఆయన జీవద్వారం అంటున్నారు యేసు ప్రభు వారు జీవద్వారం. యోహాను రాసిన పత్రిక 10వ అధ్యాయము మరి 8వ వచనం నుండి మనం గమనించినట్లయితే ప్రభు మాట్లాడుతూ, గొర్రెలు పోవు ద్వారమును నేనే, నా ముందుగా వచ్చిన వారందరూ దొంగలు, దోచుకుని వారు ఉన్నారు, గొర్రెలు వారి స్వరం వినలేదు. నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపలకు ప్రవేశించిన ఎడల వాడు రక్షింపబడిన వాడై లోపలికి పోవచ్చు, బయటకు వచ్చు, మేత మేయుచుండును. అలాగే దొంగ దొంగతనం చేయడానికి, హత్య చేయడానికి, నాశనం చేయడానికి వచ్చింది, కానీ గొర్రెలకు జీవము కలుగుటకు, అది సమృద్ధిగా కలుగుటకు యేసు ప్రభు వారు వచ్చారు. అంటే సమృద్ధి అయిన జీవంలో మనం ప్రవేశించాలి అంటే లోకమందు మనం సమృద్ధి జీవంలో, అలాగే నిత్యత్వంలో జీవంలోనికి మనం ప్రవేశించుటకు మరి ద్వారము యేసు ప్రభువే. మరణ ద్వారమును తప్పించుకొని జీవ ద్వారంలోనికి ప్రవేశించండి. యేసు నామంలో మొరపెట్టుకొని ఆయన రక్తము ద్వారా ప్రతి పాపం నుండి కడగబడి క్షమాపణ పొందుకొని ఆయనను ప్రభుగా రక్షకునిగా అంగీకరించి నిత్య జీవంలోనే ప్రవేశించుటకు దేవుడు అటు మహాకృపను దయచేసినారు. విశ్వసించు వారందరూ నశింపక నిత్య జీవం పొందినట్లుగా ఆయన తన కుమారుని తండ్రి లోకంలో పంపించారు. అతి గొప్ప ప్రేమను గ్రహించి ఈరోజు రక్షణ లేని ఎవరైనా ఇట్టి వాక్యధ్యానంలో మరి పార్టిసిపేట్ చేస్తున్నట్లయితే, యేసయ్యా నాకు నీ జీవం కావాలి, నిత్య జీవం కావాలి, మరి నన్ను మరణ ద్వారం నుండి తప్పించండి, నిత్య మరణం నుండి తప్పించండి, అలాగే లోకంలో కూడా ప్రభా నీ చిత్తానుసారమైనటువంటి సమయం వరకు కూడా నన్ను మరణం నుండి తప్పించండి అని ప్రార్థన చేసుకొని అతి గొప్ప మేలులను ప్రభు నుండి పొందుకొని ఆయన సాక్షులుగా జీవిస్తాము, ఆయన స్తుతిస్తాము, ఆరాధిస్తాము. దేవుడు అట్టి మహాకృపను మనందరికీ దయచేయనుగాక. ఆమేన్. Shalom. Praise the Lord.